నుంచి రెండో వ్యక్తి ఉన్నాడు కదా, సో ఈ వ్యక్తి సో టీవీ ఫైవ్ కు చెందినటువంటి విలేకరి. ఆల్రెడీ అదే టీవీ ఫైవ్ చైర్మన్ ఇప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు. ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఇక్కడ ఒక తాళం పట్టుకుని ఫోటో దిగాడు. దాన్ని ఎవరో కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అప్పుడు వైసీపీ ఏం చేసిందో తెలుసా? వెంకటేశ్వర స్వామి మహాద్వారాల తాళాలు టీవీ ఫైవ్ విలేకరు చేతిలో ఉన్నాయని చెప్పి ఒక వార్త రాసి వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో వేయడంతో పాటు సాక్షిలో కథనాలు రాశారు. ఈ ఫోటోను దాచిపెట్టారు. ఎవరయ్యా అంటే సాక్షి విలేకరు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? సాక్షి విలేకరు చేతిలో వెంకటేశ్వర స్వామి మహాద్వారాలను రాద్దామా? ఒప్పుకుంటుందా సాక్షి? ఈ ఫోటో ఎందుకు దాచిపెట్టారు? సాక్షి ఏం చేయాలంటే ఇప్పుడు సాక్షి దగ్గర ఈ ఫోటో లేదనుకో, ఇప్పుడు మేము ఇస్తున్నాం, సాక్షి రాయాలా? సాక్షిలో రాయి, మా సాక్షి విలేకరు దగ్గర శ్రీవారి మహాద్వార తాళాలు సాక్షిలో రాతారా? భారతీరెడ్డి రాపిస్తుందా? గూసేరం ఉండాలి కదా. కనీసం ఆ రోజు జరిగింది ఏంటని ఫోటో తీయడానికి వెళ్ళి ఈ విలేకరిని అడిగితే చెప్తాడు. వాస్తవానికి వైసీపీ ఏంటంటే ఈ ఫోటోలు బయటకు వస్తాయని వైసీపీ భావించాల. కాకపోతే బయటకు వచ్చేటప్పటికి గమ్మున ఉంది. తెలుగుదేశం పార్టీ ఇదే ఫోటో పెట్టి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీని ఉటకిస్తూ ఒక వార్త రాసింది. మరి ఇప్పుడు ఈ వ్యక్తి సాక్షి విలేకరి, సాక్షి విలేకరి చేతిలో వెంకటేశ్వర స్వామి మహాద్వారాలను రాద్దామా, మీరు ఒప్పుకుంటారా అని చెప్పి ఒక కౌంటర్ ఇస్తే ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ దానికి స్పందించాల. దాని గురించి ఎవడో మాట్లాడాల, కుక్కిన పేరులాగా నోరు మూసేశారు.